Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు తీసుకొచ్చింది. ఇక జనవరి నెలలో పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. ముఖ్యంగా మనకి ఈసారి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ముందుగా అయితే ఇవ్వబోతున్నారు. మరి ఏ ఏ పెన్షన్ లబ్ధిదారులకు ముందుగా పెన్షన్ ఇవ్వబోతున్నారు, అలాగే కొత్తగా ఐదు వేల రూపాయలు అయితే ఈ పెన్షన్ లబ్ధిదారులకు అందజేయబోతున్నారు. మరి ఐదు వేల రూపాయలు ఎవరెవరికి ఇస్తారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ కోసం ఎవరైతే అంటే కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు ఏపీ ప్రభుత్వం మరో అదిరిపోయే తీపి కబురు చెప్పింది. వీరందరికీ కూడా కొత్తగా పెన్షన్లు అయితే మంజూరు చేస్తున్నారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో ఎక్కడా లేని విధంగా మనకు Ntr Bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే మనకి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ప్రతి జిల్లాకు రెండు వందల మందికి కొత్తగా పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ఇటీవలే కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఐదు వేల రూపాయలు పెన్షన్ ఈ లబ్ధిదారులకు అయితే ఇవ్వబోతున్నారు. మరి ఎవరెవరికి ఇస్తారనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఒక్కో జిల్లాకు రెండు వందల మందికి కొత్తగా పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. అయితే ముఖ్యంగా మనకి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ రోగులు, అలాగే దివ్యాంగులకు సంబంధించి ఈ కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తున్నారు. ఈ కొత్త పెన్షన్ల మంజూరుపై జిల్లా కలెక్టర్, ఇన్ఛార్జీలు కలిసి నిర్ణయం తీసుకుంటారు. ఇప్పటి వరకు మనకి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసే అధికారాలపై కలెక్టర్లకు ప్రత్యేకించి అధికారాలు అయితే ఉండేవి కాదు. కానీ ఇక నుంచి కలెక్టర్ కూడా ఇన్ఛార్జ్ మంత్రులతో కలిసి పెన్షన్ అంటే కొత్తగా పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ మంజూరు చేసే అధికారాలను అయితే పొందారు. దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు న్యాయం జరుగుతుంది. ఇక జనవరి నెలకు సంబంధించి పెన్షన్ లబ్ధిదారులకు ముఖ్య గమనిక అయితే అందించింది ఏపీ ప్రభుత్వం. ఇక ముఖ్యంగా పెన్షన్ను మనకి ఈ నెల అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీనే పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఎందుకంటే మనకి జనవరి ఒకటో తేదీన న్యూ ఇయర్ కనుక సెలవు వస్తుంది కనుక ముందు రోజే ఈ పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఈ పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరూ ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా జనవరి ఇక పెన్షన్ లబ్ధిదారులు ఎవరైనా సరే ఏ ఊర్లలో ఉన్నా కూడా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోగా వాళ్ళు ఏంటంటే వారి స్వగ్రామాలకు వచ్చి ఈ పెన్షన్ తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచిస్తుంది. అలాగే మనకి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ పెన్షన్ తీసుకొని వారికి తిరిగి అంటే జనవరి ఒకటో తేదీ సెలవు కనుక జనవరి రెండో తేదీ నుంచి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. అయితే జనవరి రెండో తేదీన మీరే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అదే మీరు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ కనుక మీ ఇంట్లో ఉంటే అధికారులే వచ్చి నేరుగా పెన్షన్ మీ ఇంటి వద్దకు వచ్చి పంపిణీ చేస్తారు. కనుక డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ పెన్షన్ లబ్ధిదారులు ఇంటి వద్దే ఉండి పెన్షన్ తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్ష నలభై వేల మంది మనకేంటంటే ఈ పెన్షన్కి సంబంధించి నోటీసులు తీసుకున్నారు. తిరిగి వారేంటంటే ఈ ప్రభుత్వం జారీ చేసే సాధారణ సర్టిఫికేట్లు తీసుకున్న వారు కొందరుంటే, కొంతమంది ప్రభుత్వం నిర్వహించిన మెడికల్ టెస్టులు అర్హత సాధించారు, కొంతమంది అనర్హత సాధించారు. ఎవరైతే అర్హత సాధించారో వారందరికీ జనవరి నెల నుంచి యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన రెండో శుభవార్త ఏంటంటే, అమరావతి రాజధాని పరిధిలో ఎవరికైతే భూములు లేవో వారందరికీ కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక అమరావతి రాజధాని పరిధిలో భూమి లేని పేదలకు పెన్షన్లు అందించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవలే జరిగిన సిఆర్డిఏ సమావేశంలో త్రిసభ్య కమిటీ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది పెన్షన్ల పునరుద్ధరణపై త్రిసభ్య కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు అర్హులైన వారి నుంచి సిఆర్డిఏ దరఖాస్తులు స్వీకరిస్తుంది. పెన్షన్ల కోసం గ్రామాల్లోని సిఆర్డిఏ కార్యాలయాల్లో దరఖాస్తులు ఇవ్వాలని లేదా గ్రామ సభల సమయంలోనూ అందించవచ్చని సిఆర్డిఏ కమిషనర్ కన్నబాబు ఇటీవల ప్రకటన విడుదల చేశారు. ఈ నేపథ్యంలో పెన్షన్ల కోసం భూమి లేని వారి నుంచి భారీగా దరఖాస్తులు వస్తున్నాయి. అమరావతి రాజధాని గ్రామాలైన ఎర్రబాలెం, నావులూరు, కృష్ణయ్యపాలెం, నిడమర్రు, నీరుకొండ, బేతపూడి గ్రామాల్లో సోమవారం రోజున గ్రామ సభలు జరిగాయి. ఈ సందర్భంగా పెన్షన్ల కోసం రైతులు, రైతు కూలీల నుంచి భారీగా వినతులు వచ్చాయి. భూమి లేని వ్యవసాయ కూలీలకు నెలకు ఐదు వేలు పెన్షన్ అందించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ పెన్షన్ కోసం భారీగా దరఖాస్తులు వచ్చాయి. సుమారుగా మూడు వేల రెండు వందల తొంభై ఎనిమిది దరఖాస్తు వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఇక పెన్షన్ దరఖాస్తుదారుల నుంచి ration card, Aadhaar card, voter card, bank account passbook జిరాక్స్ను అధికారులు తీసుకున్నారు. పెన్షన్ కోసం వచ్చిన దరఖాస్తుల్లో ఎక్కువగా నావలూరు నుంచి పదకొండు వందల యాభై, ఆ తర్వాత ఎర్రబాలెంలో పదకొండు వందల దరఖాస్తు వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఇక భూమి లేని పేదలకు పెన్షన్ అందించాలని అప్పటి టీడీపీ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా వారికి నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున పెన్షన్ అయితే అందించింది. అయితే ఆ తర్వాత కాలంలో ఈ పెన్షన్ మొత్తాన్ని ఐదు వేలకు పెంచారు. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని పెంచింది. అలాగే వివిధ కారణాలతో కొంతమందికి పెన్షన్లు రద్దయ్యాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి తిరిగి అధికారంలోకి వచ్చిన టీడీపీ పెన్షన్ల పునరుద్ధరించాలని నిర్ణయించింది. అందులో భాగంగా అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. గ్రామ సభలు, సిఆర్డిఏ కార్యాలయాల్లో పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. సో ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వచ్చిన ముఖ్యమైన రెండు మేజర్ అప్డేట్స్. ఫ్రెండ్స్, మీరు ఏ కేటగిరీలో ఎంత మేర పెన్షన్ తీసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.